Hi everyone, welcome to my channel Lavanya's Vantillu. ఈరోజు మన వీడియోలో దేవుడికి నైవేద్యంగా పెట్టే గారెలు ఎలా చేసుకోవాలో చూద్దాం. గారెలు చేసుకోవటం కోసం ముందుగా రెండు కప్పులు మినపగుళ్ళు తీసుకుని అందులో నీళ్లు పోసి ఐదు గంటల పాటు నాననివ్వాలి. మినపగుళ్ళు నానిన తర్వాత నాలుగైదు సార్లు శుభ్రంగా కడుక్కుని ఒక ఐదు నిమిషాల పాటు చిల్లుల గిన్నెలో వేసుకోవాలి. ఆ మినపగుళ్ళుని వెట్ గ్రైండర్లో వేసుకుని కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ గట్టిగా రుబ్బుకోవాలి. చివరగా ఉప్పు కూడా వేసుకుని ఉప్పు కలిసే వరకు తిరగనిచ్చి ఆపేయాలి. గారెల పిండి ఎప్పుడు మరీ పలుచగా కాకుండా గట్టిగా కాకుండా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు ఆ పిండిని ఒక గిన్నెలోకి తీసుకుని వీడియోలో చూపించిన విధంగా ఒకసారి ఆ పిండిని కలుపుకుంటే లోపల ఎయిర్ ఫామ్ అయ్యి గారెలు చాలా గుల్లగా వస్తాయి. మనం తయారు చేసుకున్న పిండి ప్లఫీగా ఉందో లేదో తెలుసుకోవాలంటే నీళ్ళల్లో కొంచెం పిండి వేసి చూసినప్పుడు అది పైకి తేలాలి. స్టవ్ ఆన్ చేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా నూనె పెట్టుకుని బాగా వేడి చేసుకోవాలి. మినపగారె వేయటం కోసం ముందుగా ఒక కవర్ తీసుకుని దానికి వాటర్ అప్లై చేసి మన చేతికి కూడా వాటర్ అప్లై చేసుకుని కొంచెం పిండి తీసుకుని చేతిలోనే గుండ్రం ఉండలాగా చేసుకుని దానిని ఇలా కవర్ మీద పెట్టుకుని వీడియోలో చూపించే విధంగా చేసుకుని మధ్యలో చిన్న చిల్లు పెట్టుకోవాలి. ఇలా చేసుకున్న గారెని వేడివేడి నూనెలో ఇలా నెమ్మదిగా వదలండి. ఇదే విధంగా మిగతా గారెలు కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇలా రంగు మారే వరకు వేయించుకుని వాటిని వెనక్కి తిప్పి కూడా బాగా రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన గారెలని తీసుకొని ఒక టిష్యూ పేపర్ మీద వేసుకుంటే పైకి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండే గారెలు రెడీ అవుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కమెంట్ చేయండి. అలాగే మొదటిసారి ఈ ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.